తెనాలి రామకృష్ణుడు ఆయన ఉంది ఆ ఇంట్లోనే, అదే ఇల్లు. అది వచ్చేసరికి కొండ మీద ఉంటుంది. ఇక్కడ నుంచే రోజు సభకి వెళ్తాను వస్తూ ఉంటాను అనమాట. Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ వెళ్తున్న ప్లేస్ అయితే విజయనగర సామ్రాజ్యంలో, అంటే కర్ణాటకలో ఉన్న Hampi లోని విజయనగర సామ్రాజ్యం, అంటే శ్రీకృష్ణదేవరాయలు గారు పరిపాలించిన ఈ సామ్రాజ్యంలోకి వచ్చాం కదా. అంటే ఆయన ఆయన ఇల్లు అందరికీ తెలుసు, శ్రీకృష్ణదేవరాయలు గారు ఉన్నది తెలుసు. కానీ ఆయన యొక్క ఆస్థాన కవి, వికట కవి అనే పెద్ద బిరుదు సంపాదించిన తెనాలి రామకృష్ణుడు తెలుసు కదా. ఎటువంటి పద్యానికైనా కానీ ఎటువంటి భావాన్నైనా తెప్పించాలంటే అసలు ఉన్న ఎనిమిది మంది కవుల్లో, అంటే శ్రీకృష్ణదేవరాయలు గారి ఆస్థానంలో ఎనిమిది మంది కవులు ఉంటారు. My God, ఇక్కడ చూడండి నెమళ్ళు కూడా తిరుగుతున్నాయి ఫ్రెండ్స్ ఫుల్గా. ఓకే, అయితే ఆ ఎనిమిది మంది కవుల్లో గొప్పవాడు, తెలివైనవాడు, సలహాదారుడు ఎవరంటే తెనాలి రామకృష్ణుడు. పాఠాల్లో మస్తు చదువుకున్నాం ఆయన గురించి, అందరికీ తెలిసిన విషయం. ఆయన ఉన్న ఇంటికి ఇప్పుడు మనం వెళ్తున్నాము. అంటే ఇంత పెద్ద విజయనగర సామ్రాజ్యంలో ఆయన ఇల్లు కూడా ఖచ్చితంగా ఉండాలిగా. ఆయన ఇల్లు ఎక్కడ ఉన్నది ఎవరికి తెలియదు, అదొక సీక్రెట్గా మిగిలిపోయింది. ఎందుకంటే అక్కడికి దారి లేదు ఫ్రెండ్స్, మొత్తం కూడా పొలాలు అన్నీ దాటుకొని పోవాలి. ఆయన ఇంటి దగ్గరికి వెళ్తున్నాను ఇప్పుడు నేను వచ్చేసరికి. ఓకే, వచ్చేసరికి మొత్తం కూడా అడవి అంటే మొత్తం కూడా ఫుల్ అడవి. అందులోనూ చిరుతపుళ్ళు, ఎలుగుబంట్లు Hampi లో చాలా విపరీతంగా తిరుగుతూ ఉంటాయి, కానీ వాటిని ఎవరు పట్టుకోరు. అందుకే ఈ ప్లేస్ మొత్తం కూడా నిషేధించబడింది. సో కానీ అక్కడికి రావడానికి చాలా కష్టపడ్డాము. వెహికల్ రూట్ లేదు, ఇంకా అడవి, ఎటు నుంచి ఏమొస్తుందో అని భయపడతా భయపడతా ఇల్లు. కానీ ఎందుకు తీసామంటే ఇంత డేర్ చేసి, ఇప్పుడు దాకా యూట్యూబ్లో శ్రీకృష్ణ అంటే ఈ తెనాలి రామకృష్ణ గారు అంటే ఈ శ్రీకృష్ణదేవరాయల రాజ్యంలోనే ఉండేవాళ్ళు, ఆయన తోడుగా ఆయన సలహాలు ఇచ్చుకుంటూ ఇక్కడ ఉండేవాళ్ళని తెలుసు. కానీ ఆయన ఈ ఆస్థానంలో ఉన్న ఇల్లు గురించి ఎవరికీ తెలియదు. ఆయన పుట్టింది అక్కడ, చనిపోయింది అక్కడ, అది చాలా రేరు, తక్కువ. సో ఆయన పుట్టింది మొత్తం కూడా ఎంత సత్తెనపల్లి దగ్గర, అంటే ఆంధ్రప్రదేశ్లోనా, చనిపోయింది మొత్తం కూడా కర్ణాటకలో Hampi లోనే. ఈ Hampi లో బ్రతికిన నాళ్ళు, అంటే ఈ యొక్క రాజ్యంలో సేవ చేసిన నాళ్ళు కూడా ఆయన ఉంది ఆ ఇంట్లోనే, అదే ఇల్లు. అది వచ్చేసరికి కొండ మీద ఉంటుంది. కిందకు చూస్తే ఆ విజయనగర సామ్రాజ్యం మొత్తం కూడా క్లియర్గా కనపడుతుంది ఇక్కడ నుంచి. అందుకే ఆయన ఈ ప్లేస్ని ఎంచుకున్నాడు. ఇక్కడ నుంచే రోజు సభకి వెళ్తాను వస్తూ ఉంటాను అనమాట. సభ తెలుసు కదా, ప్రతిరోజు సభ జరిగిద్ది ఖచ్చితంగా ఆస్థానంలో. ప్రతిరోజు సభకి వెళ్ళడం రావడం ఈ ఇంటి దగ్గర నుంచే జరుగుతూ ఉంటుంది. సో ఆ ఇంటి దగ్గరికి ఇప్పుడు మనం వెళ్తున్నాము. నిజంగా సూపర్గా ఉంటుంది. కంటిన్యూషన్గా వీడియో చూడండి ఫ్రెండ్స్. ఓకే, మొత్తానికైతే Hampi లోని విజయనగర సామ్రాజ్యంలో తెనాలి రామకృష్ణ గారి ఇల్లు ఇంటి దగ్గరకు వచ్చాము. ఇదే ఆయన ఇల్లు. అంటే ఆయన పుట్టింది మొత్తం కూడా సత్తెనపల్లి దగ్గర గార్లపాడు, అంటే ఆంధ్రప్రదేశ్లో ఆయన పుట్టింది. కానీ చనిపోయింది ఎక్కడంటే Hampi లో. ఇది వచ్చేసరికి కర్ణాటక. సో లోపలికి వెళ్ళి ఈరోజు ఇల్లు మొత్తం కూడా చూపిస్తాను. నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చూస్తుంటే విజయనగర సామ్రాజ్యం మొత్తం కనపడుతుంది. సో కాకపోతే ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ ఉంది. ఏంటంటే అబ్బో చెప్పులు వేసుకొని రాలేదు, అక్కడే వేసేసిన. ఎందుకంటే ఈయన చనిపోయే ముందు సాక్షాత్తు అమ్మవారి ప్రత్యక్షమైందట చివరిలో. సో అంత గొప్ప మేధావి. చూడండి, తెలుసు కదా తెనాలి రామకృష్ణ గారి గురించి. అందరు మిగతా వాళ్ళందరూ కవులు అంటే వేమన గారు కానివ్వండి, తిక్కన, వీళ్ళందరూ కూడా పద్యాలు రాస్తూ ఉంటే ఆ పద్యానికి అర్థం చెప్పేవారు ఆయన ఈ తెనాలి రామకృష్ణ. అయినా ఆయన గురించి మనం చెప్పాల్సిన పని లేదు. అందరిలో కల్లా తెలివైన వాడు, సలహాదారులు ఇస్తూ ఉంటాడు. శ్రీకృష్ణదేవరాయలు గారే ఆయన మాటే అంటారు సలహాలు చెప్పుకోవడంలో. ఇక్కడ నుంచి విజయనగర సామ్రాజ్యం చూపిస్తా చూడండి. అది మొత్తం అదే, అది మొత్తం కూడా విజయనగరం మొత్తం చూడండి. శ్రీకృష్ణదేవరాయలు గారు పరిపాలించిన రాజ్యం మొత్తం చూడండి ఎట్లా ఉందో. అదే లోటస్ మహల్ అంటారు. అక్కడ నుంచి మొత్తం కూడా ఏనుగులు కట్టేసిన ప్రదేశం కానివ్వండి. అవన్నీ వన్ బై వన్ తీస్తాను. సో ప్రస్తుతానికైతే ఈయన తెనాలి రామకృష్ణ గారి ఇల్లు చూడండి. ఇంటికి వచ్చాక అటు నుంచి మనం స్టేర్స్ ఎక్కి వచ్చాం కదా. ఇప్పుడు ఈయన పుట్టింది ఆంధ్రప్రదేశ్లో, చనిపోయింది కర్ణాటకలో చూడండి మరి. సో ఇక్కడ ఒక చిన్న గది మాదిరి ఉంది, అంటే ఏదో రహస్య గవిలాగా ఉందన్నమాట. లోపలికి ఇట్లా చూసారుగా, ఇటు చూసిన దారులు ఉన్నాయి. సో ముందుగా ఈ సామ్రాజ్యానికి వచ్చినప్పుడు ఈ ఇంట్లో ఉన్నారు. ఇది అప్పుడు ఇల్లు, ఇప్పుడు ఒక దేవాలయంలాగా దీన్ని కొద్దిగా మార్చేశారంట. చూద్దాం అది కూడా. అంటే శ్రీకృష్ణ భగవాన్ దేవాలయం అంటారు ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి. కానీ అంత ముందుసరికి ఆయన హౌస్. ఇదంతా బయట కొంచెం వరండాలాగా ఉందన్నమాట. కింద ఇంకో స్టేర్ ఉందా?
ఏ తమ్ముడు, సైడ్ పోవద్దు.
ఆ పోట్లే పోట్లేదులేండి. ఇదిగోండి కింద ఇంక స్టేర్ లేదు. హైట్ బాగా హైట్లో ఉన్నాయి, పిల్లర్స్తో బాగా గట్టిగా కట్టారు చూడండి, మొత్తం కూడా రాళ్ళతో. ఆయన కూడా చివరికి ఇక్కడ ఎట్లాంటి ప్లేస్లో అప్పట్లో ఇళ్ళకి రెండు దారులు ఉంటాయి. ఒకటి మెట్లు మెయిన్ ఎంట్రన్స్, అది ఇందాక మనం వచ్చింది. ఇది ఇంటి వెనక నుంచి, ఇదిగోండి వెనక భాగం చూసారా. ఇలాంటి దానికి తలుపులు ఎప్పుడైనా చూసారా మీరు? ఫస్ట్ టైం చూస్తున్నారు కదా, ఎందుకంటే తలుపులు చూసారు ఇప్పుడు చాలా ఏళ్ళు అవుతుంది. ఇంటి ముందుకు వెళ్ళేటప్పుడు ఇదిగోండి మనకి స్టార్టింగ్లోనే ఎంట్రన్స్లో నమస్కారం పెడతా ఒక రాయితో చేసిన విగ్రహం, రాయికే చెక్కబడింది ఇదంతా కూడా దండం పెడుతున్నట్టు. అంటే ఇదిగోండి ముఖం ఫేస్ కూడా క్లియర్గా కనపడుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇదిగోండి ఇదంతా ముక్కు, ఇదిగోండి ఇక్కడ నోరు కానివ్వండి, తలకాయ షేప్ అనమాట ఇదంతా. ఇటు స్వామివారికి వెళ్ళి తిరిగి అన్నట్టు ఇంటికి వెళ్ళి దండం పెడుతున్నట్టు క్లియర్ షేప్ కనపడుతుంది కొనుక్కొని. ఇక్కడ హోల్స్ ఉన్నాయి. ఈ హోల్స్ ఏందో తెలుసా అమ్మా?
హోల్స్ వేసింటారు.
ఇది బండ కొట్టేటప్పుడు.
ఆహా, అంతే అంటావా? ఇక్కడ కొన్ని చిన్న హోల్స్ ఉన్నాయి. సరే ఇదే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసరికి అటొక విగ్రహం ఇటొక విగ్రహం ఉంది చూడండి. ఇదే డోర్ మొత్తం కూడా. లోపలికి వెళ్తే కానీ మనకి పూర్తిగా అర్థం కాదు. లాక్ చేసింది చూసారు ఎట్లా ఉందో. పైన కూడా ఒక విగ్రహం ఉంది, అటు ఇటు ఏనుగులు, మధ్యలో లక్ష్మీదేవి లాగా మొత్తం కూడా చూడండి. మొత్తం డోర్స్ లాక్ చేసింది, తలుపులు అనమాట. ఓకే చూసారా గాయస్, ఇదే ఇల్లు అయితే మొత్తానికి వచ్చేసరికి ఆయన ఎక్కడి నుంచే ప్రతిరోజు ఆస్థానానికి వెళ్ళి వెళ్ళడం రావడం కానీ ప్రతిదీ ఎక్కడి నుంచే జరుగుతూ ఉంటుంది. ఈ లోపలికి వెళ్ళాలి కానీ మొత్తం కూడా లాక్ చేసింది. ఇక్కడ ఇప్పుడు ఎవరు రావడం లేదు, ఎందుకంటే ఇది మొత్తం కూడా పులి తిరుగుతుందని ప్లేస్ మొత్తం కూడా నిషేధించారు. సో ప్రతి ఒక్కరు కూడా ఇంకా అంతవరకు ఇంకా అంటే విజయనగర సామ్రాజ్య పైపైన ఆ కోటలు అవన్నీ చూసుకుని అటు వెళ్ళిపోతారు. తెనాలి రామకృష్ణ గారి ఇల్లు ఒకటి ఏడు ఉందని చాలా తక్కువ మందికి తెలుసు, ఉన్నా కానీ ఇక్కడికి రావడానికి ఎలా లేదు. సో వెనకదారి అని చెప్పాను కదా, ఇదంతా కూడా వెనక రూట్ అనమాట. ఇదిగోండి ఇక్కడ చూడండి, బండరాయి గోడ పగిలిపోయి కూడా లోపలికి వచ్చి చూసుకోండి మరి. అది కూడా బండరాయి మొత్తం కొండరాలను బేస్ చేసుకొని కట్టింది ఆయన ఇల్లు మొత్తం కూడా. ఇంకా ఇటువైపు ఇదే అంటే అప్పట్లో అనుకున్నాం కదా దొడ్డిదారి వెనకదారి అని చెప్పేసి ఆ రూట్ అనమాట ఇదంతా కూడా. ఇట్లా వెళ్తే మొత్తం కూడా మళ్ళీ అడివే. ఎందుకు ఇల్లు దేని మీద కట్టారో మీరు ఇంకా చూడలేదు కదా, అది చూడండి. ఒక పెద్ద బండరాయిని బేస్ చేసుకొని ఇల్లు కట్టారనమాట. చూసారా, ఈ గోడ మామూలుగా పెట్టేసిందే, ఇల్లు వరకు వచ్చేసరికి ఒక రాయి, ఇదంతా కూడా ఒక రాయిని బేస్ చేసుకొని మొత్తం కూడా దాని మీద అట్లా కట్టేశారు. సో అప్పట్లో పెద్ద పెద్ద బంగ్లాలు కాదు ఫ్రెండ్స్, ఒకటే చిన్న ఇల్లు. ఎందుకంటే ఆయన ఒక్కడే ఉండేవాడు కదా తెనాలి రామకృష్ణ గారు అంటే ఒక్కడే ఉండేవారు. ఎప్పుడు కూడా పద్యాలు కవిత్వాల గురించి ఆలోచిస్తానే టైం మొత్తం ఇక్కడ గడిపేసేవాళ్ళు. ఒకసారి ఎంట్రన్స్ ముందు నుంచి చూపిస్తాను మళ్ళీ మీకు. చాలా అంటే చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్ నిజంగా. ఇల్లు అయితే సూపర్గా ఉంటుంది. ఏదైనా కానీ నాకు తెలిసి ఇప్పుడు దాకా యూట్యూబ్లో ఎవరు తీయలేదు, పెట్టలేదు. తెనాలి రామకృష్ణ గారు ఒక ఆయన ఉండేవాడు అయితే తెలుసు, కానీ ఆయన ఉన్న ఇల్లు ఎక్కడ అనేది మాత్రం ఎవరికి తెలియదు అది. ఎందుకంటే అదొక మిస్టరీగా మిగిలిపోయింది. కనీసం ఇక్కడ విజయనగర సామ్రాజ్యం వచ్చిన తర్వాత కూడా ఇల్లు కనుక్కోవడానికి మాకే చాలా టైం పట్టింది. ఆయన ఒక ఆయన ఉన్నాడు కదా, ఇల్లు ఎక్కడ ఉండాలో సంథింగ్ ఈ కోటలోనే అని చెప్పేసి కనుక్కుంటే ఇక్కడ అని చూపించింది చివరికి. మొత్తం ఇల్లు మొత్తం చూశారు కదా, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా అందరూ నచ్చింది అనుకున్నాను. నచ్చే వరకు వీడియో ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ముందు ముందు వచ్చే వీడియోలో ఇంకా మంచి మంచి రాబోతున్నాయి కాన్సెప్ట్లు. ఓకే, ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. కర్రీ.